నేడు దేశంలో అన్ని విభాగాల్లో మరీ ముఖ్యంగా సాంకేతిక విప్లవంలో డ్రోన్ వినియోగం అనేటువంటిది అత్యంత కీలకంగా మారింది. కేవలం మ్యారేజ్ ఫంక్షన్స్, VIP movement ఒక్కటే కాదు, విపత్తుల సమయంలో కూడా రక్షణ చర్యల్లో దాని యొక్క పాత్ర ఎలా ఉంటుంది అనేటువంటిది ఇటీవల కాలంలో కృష్ణా జిల్లాలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆంధ్ర ప్రజానీకం అందరూ ప్రత్యక్షంగా చూశారు. ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నేరాల నియంత్రణకు డ్రోన్ అస్త్రంగా వినియోగించుకోవాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. వాస్తవానికి ఇప్పటి వరకు పోలీసులు కళ్ళు గప్పి ఎక్కడో నగరానికి దూరంగా పంట పొలాలు, అదేవిధంగా కొండగుట్టలపై కొంతమంది పేకాట, గంజాయి, కోడిపందాల నిర్వహణ చేస్తూ ఉంటారు. అలాంటి వారు మాత్రం భవిష్యత్తులో ఈ డ్రోన్ పుణ్యమాటూ వాళ్ళ కాలం చెల్లిందని చెప్పాలి. నేరాల నియంత్రణకు ట్రాఫిక్ కంట్రోల్తో పాటు దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా సరే అనుమానిత వ్యక్తులు, అనుమానిత వస్తువులను ఇట్టే పసిగట్టేటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో పోలీస్ శాఖ ముందుకు వెళ్తుంది. ఉదాహరణకు ఇక నుంచి mangalagiri రూరల్ ప్రాంతంలో దాదాపు 5 కిలోమీటర్ల మేర, అంటే బైపాస్ రోడ్డు కావచ్చు, రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి నవులూరు, ఎర్రబాలెం, కుర్రగల్లు లాంటి గ్రామాల్లో కావచ్చు, ఏదైనా సరే ఒక యాక్సిడెంటు, ఒక అలజడి, అనుమానిత వ్యక్తులు, అనుమానాస్పద వస్తువులు కనిపించినప్పుడు ఇదివరకులాగా పరుగులు తీయాల్సిన పని ఉండదు. తక్షణమే డ్రోన్ ఆ స్పాట్కు పంపిస్తారు. అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు గ్రహించి తదుపరి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందంటున్నారు పోలీసు అధికారులు. రానున్న కాలంలో ఇక నుంచి mangalagiri రూరల్ ప్రాంతంలో, మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో గతంలో లాగానే అసాంఘిక శక్తులు మాత్రం ఇది చెక్కిపెట్టే అవకాశం ఉందంటున్నారు. గత కొద్ది రోజుల నుంచి మరి ముఖ్యంగా రూరల్ ప్రాంతంలో పోలీసు అధికారులు ఈ డ్రోన్ వినియోగంపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. జాతీయ రహదారిపై ఏదైనా సరే ఒక గుర్తు తెలియని వాహనం హిట్ అండ్ రన్ అంటే ఒక వ్యక్తిని ఢీకొట్టి పరారవుతున్నప్పుడు ఆ వెహికల్ ట్రేస్ చేసేటువంటి విషయంలో మాత్రం డ్రోన్ వినియోగించుకోవచ్చు. వెంటనే ఆ డ్రోన్ దాదాపు 5 కిలోమీటర్ల మేర ఆ వెహికల్ ఫాలో అవుతూ ఉంటుంది. వెంటనే పోలీసులు ఆ వాహనాన్ని గుర్తించడానికి అవకాశాలు ఉంటాయి. గత కొద్ది రోజుల నుంచి మరి ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా mangalagiri రూరల్ పోలీసులు కూడా అనుమానిత ప్రాంతాలపై డ్రోన్ ఎగరవేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ఎక్కడైనా సరే ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు లైవ్ డ్రోన్ అంటే కెమెరాల ద్వారా ఇంటిగ్రేటెడ్ టు కమాండ్ కంట్రోల్ ద్వారా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ రద్దీని కంట్రోల్ చేయడానికి అవకాశం ఏర్పడుతూ ఉంది.
ఆహా! Very good.
Okay, అది ఆటోమేటిక్ ట్రాక్.
ఈ వెళ్ళిపోవచ్చు అంతే.
ఇది మనం ట్రాక్ చేస్తుంది ఇంకా దాన్ని, ఆ వెహికల్ని, ఆ వెహికల్ దాని ఫ్రంట్ ఉంది, అదిగోండి, ఆటోమేటిక్ నేను ట్రాక్ చేస్తాను.
ఓరి అమ్మ భలే ఆ! అర్థమైంది. అర్థమైంది.